అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఏంటి ఈవిడ చిక్కుడుకాయల సీజన్ అయిపోయింది, ఇప్పుడు ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? నిజం చెప్తున్నాను, నాకైతే చిక్కుడుకాయలలో కూడా ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు. ఫస్ట్ చూపించిన చిక్కుడుకాయలు చాలా పొట్టిగా ఉన్నాయి, సెకండ్ చూపించిన చిక్కుడుకాయలు వెడల్పుగా ఉన్నాయి. ఇప్పుడు థర్డ్ చూపించే చిక్కుడుకాయలు చాలా బారుగా ఉన్నాయి. చిక్కుడుకాయలలో కూడా ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు, ఇప్పుడే చూస్తున్నాను కంపేర్ చేసుకొని. చిక్కుడుకాయలలో డిఫరెన్స్ ఉంది అంటే ఒక మాట, దానిలో గింజలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి గింజలు. పొట్టి చిక్కుడుకాయలలో గుండ్రంగా ఉన్నాయి గింజలు. వెడల్పుగా ఉన్న చిక్కుడుకాయలలో గింజలు చూడండి, బ్రౌన్ కలర్లో వైట్ కలర్లో ఉన్నాయి. ఈ ప్రపంచంలో నాకు ఒక్కదానికి ఇలాంటి పిచ్చి పిచ్చి డౌట్లు వస్తాయా అనిపిస్తుంది. నెక్స్ట్ బారుగా ఉండే చిక్కుడుకాయలలో గింజలు కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి బారుగా. ఈ మూడు రకాల చిక్కుడుకాయలలో ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడండి. నాలాగా కొంతమందికి వీటికి డిఫరెన్స్ తెలియదు అన్నట్టుగా ఈ వీడియో తీశాను, అందరికీ చూపిద్దాము అని. ఆ పొట్టి చిక్కుడుకాయలు మా పెద్దమ్మ చెట్టువి, ఆ వెడల్పు చిక్కుడుకాయలు మా చెట్టువి, ఈ బారు చిక్కుడుకాయలు మార్కెట్ నుంచి తెప్పించాను. దీనిలో ఏం విషయం ఉంది, సోది ఉంది అనుకోకండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.